Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal. Hi, this is Sai Kiran Ram. Like, share and subscribe to V V D News Channel Nandyal.
Nandyal మండలం కొత్తపల్లి గ్రామంలో స్వామి అమ్మవార్ల కళ్యాణం కనువిందు చేసింది. భూలోకంలో దేవుళ్ల కళ్యాణం చూడడం పూర్వజన్మ సుకృతమే. కళ్యాణాలు ఎక్కడ జరిగినా పంచదేవత దంపతుల ఆశీర్వాదాలు కలుగుతాయని పండితులు పేర్కొంటున్నారు. గత మూడు రోజులుగా కనీవిని ఎరుగని రీతిలో కొత్తపల్లెలో ఏపీ మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి దంపతులు, కుటుంబ సభ్యులు, గ్రామ ప్రజలు భక్తితో చేస్తున్న పూజలు అమోఘం. గ్రామ పొలిమేరలు దాటకుండా మూడు రోజులు నిష్ఠతో పూజలు నిర్వహించడం విశేషం. ఈ నేపథ్యంలోనే గత మూడు రోజులుగా కొత్తపల్లెలో అంగరంగ వైభవంగా గణపతి, లక్ష్మి, రుద్ర, సుదర్శన, ధన్వంతరి, దత్తాత్రేయ, కాలభైరవ హోమాలు నిర్వహించారు. దేవతా విగ్రహాలకు, ధ్వజస్తంభాలకు జలాదివాసాలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం నూతన కేశవ దేవాలయంలో మరకతలింగం, మీనాక్షి అమ్మవారు, మహాధన్వంతర, కాలభైరవ, దక్షిణామూర్తి, దత్తాత్రేయ, ఉషాఛాయ సమేత సూర్యభగవాన్ నాగప్రతిష్ఠ నిర్వహించారు. దేవాలయం ఆవరణలో గోశాల నిర్వహించారు. హోమం, కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వేడుకలను శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి, తెలుగుదేశం నాయకులు వహీద్ హుస్సేన్, కేంద్ర food corporation director Narahari Vishwanath Reddy, Ajay Babu, T D P యువ నాయకులు భగవాన్ చౌదరి, పెద్ద కొట్టాల శివనాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్ట పూర్తయామి అనంతరం కారయిష్యే. అందరూ కూడా ఒకసారి గణపతి ప్రార్థన చేసుకోండి. ఓం గణనాం సన్యాసాశ్రమం. నాలుగవది సన్యాసాశ్రమం. బ్రహ్మచర్యాశ్రమం కంటే, వానప్రస్థాశ్రమం కంటే, సన్యాసాశ్రమం కంటే గృహస్థాశ్రమం కానీ లేకపోతే ఈ జీవి ప్రపంచమే లేదు.
ధాన్యం ధనం పశుం బహులాభో సతస.
ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. స్వామి దేవతాం పూర్ణానుగ్రహ ప్రసాద ద్వారా అత్యున్నతరాజ్యాధికార ఫలసిద్ధిరస్తు. పరమేశ్వరానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తపల్లె గ్రామంలో శ్రీదేవి భూదేవి చెన్నకేశవ స్వామి దేవాలయ తృతీయ వార్షికోత్సవం పూర్తి చేసుకున్న సందర్భంగా పూర్తి చేయడం జరిగింది. ఈ తృతీయ వార్షికోత్సవం సందర్భంగా కొత్తపల్లి గ్రామ దత్తాత్రేయ, వినాయక, గరుత్మంత, సుబ్రహ్మణ్య, అలాగే దత్తాత్రేయ, మరకత లింగేశ్వర, మధుర మీనాక్షి, దక్షిణామూర్తి, కాలభైరవ, ఆంజనేయ, జంటనాగులు ఆ నుంచి ధన్వంతరి యొక్క విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే పురాతన కాలంలో ఉన్నటువంటి రెండు ధ్వజస్తంభాలను కూడా కొత్తగా ప్రతిష్ఠించడం జరిగింది. ఎందుకంటే వార్షికోత్సవంలో భాగంగా ఇక్కడ దాదాపు పన్నెండు విగ్రహాలను కొత్తపల్లి గ్రామంలో ప్రతిష్ఠ జరిగింది. ఇది ఇది మహా అద్భుతం. ఎందుకంటే ఎంతో కాలంగా పాడుపడినటువంటి దేవాలయము గత యాభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి దేవాలయం పాడుపడి ఉన్నందున దాన్ని జీర్ణోద్ధరణ చేసి నెల లోపల నిర్మాణం చేపట్టడం జరిగింది. అక్కడ కూడా చాలా నూతనంగా ఆలయం నిర్ణయం నిర్ణయించి అక్కడ హోమ కార్యక్రమాలు, అలాగే వినాయక, సుబ్రహ్మణ్య, గరుత్మంత విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగింది. కొత్తపల్లి మెట్టపైన కూడా అభయాంజనేయ స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. వెంకటేశ్వర స్వామిలో ధ్వజస్తంభము ధ్వజస్తంభ ప్రతిష్ఠించడం జరిగింది. పురాతన రామాలయం కూడా ధ్వజస్తంభం ప్రతిష్ఠించడం జరిగింది. చెన్నకేశవ స్వామి గుడిలో, కొత్త చెన్నకేశవ స్వామి గుడిలో దత్తాత్రేయ, మిగతా మరకత శివలింగంతో పాటు దక్షిణామూర్తి, కాల కాలభైరవ, ధన్వంతరి, మధుర మీనాక్షి, సూర్య భగవానుడు, ఉషాచయ సూర్య సూర్యనారాయణ మూర్తుల విగ్రహాలను జంటనాగులు ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి భక్తులకు అన్నిటికీ కూడా, గ్రామస్తులందరికీ కూడా అందరి దేవతలు ఈ గ్రామంలో ఉన్నారు. అందరికీ ఏదో ఊర్లోకి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదని చెప్పి ఆ విన్నపంతో అందరూ వచ్చి ఇక్కడ దేవుని కొలిచి మంచి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. మేము గత పదహైదు రోజుల నుంచి అందరినీ ఈ ఆహ్వానం పంపించి అందరినీ పిలవడం జరిగింది. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు చాలా సంతోషకరం. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.